హాయ్ అండి, ఈరోజైతే నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తాను. Easy process. ఈ నల్లేరు పచ్చడి తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు ఒకప్పట్లో పాతకాలం వాళ్ళైతే అదే అప్పుడు చెప్పేవాళ్ళు, గుద్దితే గోడ కూలిపోయేది, అలాంటి శక్తి బలం ఉండేదంట అప్పట్లో. ఇప్పుడు గుద్దితే ఎముకలు ఇరిగిపోతాయి మన చేతులు, అలాగుంటాయి ఇప్పుడు. అప్పుడు కాలం తిండి వేరు, ఇప్పుడు కాలం తిండి వేరుగా ఉంది. కాకపోతే అప్పట్లో పచ్చళ్ళు బాగా తినేవాళ్ళు, ఇప్పుడు పచ్చళ్ళు అస్సలు తాకడం లేదు ఎవరు కూడా. ఈ నల్లేరు పచ్చడి తిన్నారనుకోండి చాలా మంచిదండి, ఎముకలకు కానీ శరీరానికి కానీ శరీరంలో టాక్సిన్ బయటకు పంపిస్తాయి, రక్త శుద్ధి చేస్తుంది, జీర్ణశక్తి పెంచుతాయి, చర్మం మెరిసిపోతుంది, మోకాళ్ళ నొప్పులు కానీ మిడియాల నొప్పులు కానీ ఏదున్నా కూడా తగ్గుతుంది అనమాట. సరే, ఇంకైతే ఇన్ని లాభాలు ఉన్నప్పుడు దొరికితే మనం తప్పకుండా పచ్చడి చేసుకొని తినాలి. ఇవి ఒలుచుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ చేతికి ఆయిల్ రుద్దుకొని నస అవి లేకుండా ఉంటుంది. ఆ లేత లేతవి బాగా తీసుకోవాలన్నమాట. చెక్కుడు పైన చుట్టుపక్కల అట్ట జూరేసుకొని, ఆకున్నా పర్వాలేదు, చిట్టి చిట్టి ఆకులు ఆ విధంగా అని ముందే కడిగి పెట్టుకోవాలన్నమాట. మనము నల్లేరుని బాగా ఆ విధంగా కడిగి పెట్టుకొని ఈ విధంగా శుద్ధి చేసుకోవాలన్నమాట. నల్లేరుని సింపుల్ గా చెప్పేస్తున్నాను 2 minutes లోనే. మీకు ఎవరికైనా కూడా తెలిసే ఉంటుంది ఇవి ఈ నల్లేరు పచ్చడి ఎలా అని, తెలియని వాళ్ళకి మాత్రం చూస్తారనే ఉద్దేశంతో పెడుతున్నా. సరే, ఒక ప్లేట్లోకి అయితే ఎండుమిర్చి, చింతపండు కొద్దిగా, ఉప్పు తగినంత, చిటికెడు బెల్లం ముక్క, ఉప్పు తగినంత, ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, ఈ తెల్లగడ్డ ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకునేసిన తర్వాత ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం ఆరిన తర్వాత మిక్సీకి కానీ రోటిలో కానీ బాగా రుబ్బుకోవాలన్నమాట. కొంచెం బాగా కొంచెం అది నార నారగానే ఉంటుంది, పర్వాలేదు, అయినా అలాగే ఉంటుంది, తింటే మంచిదన్నమాట. ఇంకా ఆ విధంగా అయితే మనము పెట్టుకోవాలి. బాగా వేయించుకొని పెట్టుకుని ఆరిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకుంటాము. ఇంకైతే మనం మళ్ళీ ఒక ఆ బాండల్లోనే కొద్దిగా మనం కొంచెం ఆయిల్ లాగా బాగా వేసుకోవాలండి. వేసుకుంటేనే బాగా నిలువ ఉంటుంది. మనం ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకొని పోపు వేసుకొని ఇంకైతే అలాగా ఇంగ వేసుకొని మనం కొంతసేపు అట్లా వాడిచిన తర్వాత ఈ పచ్చడి వేసి బాగా కలపెట్టేసుకోవాలి. అంతే, ఈజీ ప్రాసెస్. నల్లేరు పచ్చడి ఎంత బాగా ఉంటుందంటే వేడి వేడి అన్నానికి చాలా బాగుంటుంది. ఇప్పుడే అన్నం కూడా ఉడుకుతూ ఉందన్నమాట నాకు పక్కన. ఈ పచ్చడి అవుతానే మనం ఒకరో ఫస్ట్ అన్నంలో వేసుకొని చూసిన తర్వాత ఉప్పు సరిపోతుందా లేదని చూసుకొని వేసేసుకొని జాడీలోకి తీసుకోవడమే అనమాట. నల్లేరు పచ్చడి.